మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగరేఖలు నవల తరువాయి భాగం. స్టేషన్ వచ్చింది, రైలు ఆగింది. వచ్చావా అరుణ్ అన్నాడు కృష్ణ అరుణ్ణి చూస్తూనే. అరుణ్ణి చూశాక ప్రాణం లేచొచ్చింది కృష్ణకి. అసలు అరుణ్ వచ్చేదాకా మనశ్శాంతి లేదు అతడికి. మీరిచ్చిన టెలిగ్రామ్ అందింది, ఏంటి ఏమన్నా అర్జెంటా అన్నాడు అరుణ్ కుశల ప్రశ్నలయ్యాక. చెప్తాను, కాళ్ళు అవి కడుక్కో కృష్ణ నెమ్మదిగా అన్నాడు. శిల్పలో ఏదో మార్పు కనపడుతోంది అరుణ్కి. అరుణ్ణి చూడగానే ఒక్కసారి తళుక్కుమని మెరిసింది ఆమె మొహం. అది ఒక క్షణకాలమే, మరి కాసేపటికి ఉదాసీనంగా మారిపోయింది ఆమె మొహం. తన మీద అలక తీర్చాలనుకున్నాడు. కళ్ళల్లో చిందులేసే చిలిపితనం లేదు, గంభీరంగా ఉన్నాయా కళ్ళు. కృష్ణ యాక్సిడెంట్ తర్వాత శిల్పలో కొంత మార్పు వచ్చిన మాట నిజమే, కానీ అది ఇంతదాకా ఉంటుందా? ఇంకా శిల్ప మామూలుగానే ఉండదా? ఆ విచారాన్నంతా తను పోగొట్టాలి. పెళ్ళయ్యాక తిరిగి మామూలుగా ఎప్పట్లాగా నవ్వేటట్టు చేయాలి తను. కవ్వించే మాటలు లేవు, మురిపించే చిరునవ్వు లేదు, సంతోషం అసలే లేదు. కొత్తగా ఆ గాంభీర్యం ఎక్కడి నుంచి కొని తెచ్చుకుంది? ఆ గాంభీర్యం తనని దూరంగా నిలబెడుతోంది. ఆ నిర్లిప్తత తనకి అశాంతిని కలుగజేస్తోంది. తను మాట కలపబోయినా సంభాషణ తుంచేస్తోంది. ఎందుకు? కారణం ఏంటి? నీళ్లు తోడేటప్పుడు, అన్నం వడ్డించేటప్పుడు, కాఫీ అందించేటప్పుడు, పక్క వేసేటప్పుడు కళ్ళు వాల్చుకునే ఉంది శిల్ప. ఆ కళ్ళలో ఏముందో చదవాలని ప్రయత్నించినా సాధ్యం కావడం లేదు. ఏంటిది? నిలవలేకపోతున్నాడు అరుణ్. ఏదో అశాంతిగా ఉంది, అసహనంగా ఉంది. శిల్ప ధోరణి అంతుపట్టడం లేదు. కోపం వస్తుంది. ఇంకా ఎన్నాళ్ళు ఇట్లా? ఇంకా ఉండబట్టలేక శిల్ప విషయం చూచాయిగా కృష్ణని అడిగాడు అరుణ్. కృష్ణ కూడా సంభాషణ ఎలా మొ మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాడు. ఆ సంగతి చెప్దామనే నీకు టెలిగ్రామ్ ఇచ్చాను అరుణ్. మనకిప్పుడు ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. దానిని చాలా జాగ్రత్తగా విడతీయాలి. ఏ విషయం? ఏంటా చిక్కు? అర్థం కాలేదు అరుణ్కి. ఏం లేదు, శిల్ప పెళ్ళి వద్దంటోంది. షాక్ తిన్నాడు అరుణ్. నిశ్చేష్టుడయ్యాడు, నిర్విణ్ణుడయ్యాడు. నోట మాట రాలేదు. కొంతసేపు ఏం మాట్లాడలేకపోయాడు. ఆ తర్వాత చాలాసేపటికి తేరుకుంటూ, అసలు పెళ్ళే వద్దంటోందా లేకపోతే ఇప్పుడు వద్దంటోందా? ఏమో, అసలు పెళ్ళే వద్దుట. పెళ్లి చేసుకుని తను వెళ్ళిపోతే నేను ఒంటరి వాడిని అవుతానంట. ఒంటరి వారు ఎందుకు అవుతారు అంటూ తను ఎక్కడికి వెళుతుందిట? మేము ఉండబోయేది ఇక్కడే కదా. ఏంటో అరుణ్, ఆమె ఆలోచనలేంటో ఒక విధంగా లేవు అంటూ తమ ఇద్దరికీ మధ్య జరిగిన సంభాషణను చెప్పాడు కృష్ణ అరుణ్తో. అరుణ్ ఆలోచిస్తున్నాడు. అప్పటి నుంచి నేను ఎంత బాధపడుతున్నానో నీకు తెలియదు. ఆడపిల్ల పెళ్లి చేసుకోకుండా ఎంతకాలం ఉండగలదు? చెబితే అర్థం కాదు. నువ్వు కూడా మాట్లాడు చూడు, వినకపోతే వినకపోతే పెళ్లి ముహూర్తం వీలైనంత తొందరలో పెట్టించి పెళ్లి జరిపించేయడమే. మన ముందు ముందు కోపం తెచ్చుకున్నా ఆ తర్వాత తనే సర్దుకుంటుంది. పిచ్చి పిల్ల తొందరపాటులో అంది. కానీ తర్వాత నువ్వు నచ్చ చెప్తే మనసు మార్చుకోవచ్చు. నువ్వేం బాధపడకు అరుణ్. ఈ పెళ్లి జరిపించే బాధ్యత నాది. ముందు నయాన నచ్చ చెప్పి చూడు, కృష్ణ ధైర్యం చెబుతూ మాట్లాడాడు. అన్యమనస్కంగా లేచాడు అరుణ్. ఉత్సాహం అంతా మాయమైంది అతడిలో. చూడమ్మా శిల్ప, అరుణ్ నీతో మాట్లాడాలట, వెళ్ళు. పక్కలన్నీ వేసి మంచినీళ్లు పెట్టి వెళ్ళబోతున్న శిల్పతో అన్నాడు కృష్ణ. అబ్బా, నాకు నిద్ర వస్తోంది బాబాయ్. చెప్పిన మాట విను మరీ, ప్రేమగా మందలిస్తూ చెప్పాడు కృష్ణ. కాదనలేకపోయింది శిల్ప. కృష్ణ టెలిగ్రామ్ ఇచ్చి అరుణ్ణి పిలిపించాడు అనేది తెలుసు శిల్పకి. అతడు వస్తాడని తెలుసు. వస్తే ఏం మాట్లాడాలో అనేకసార్లు రిహార్సల్స్ వేసుకునుంది. కానీ ఇప్పుడు ఆ ధైర్యం అంతా ఏమైందో మరి. అతడు అడిగే ప్రశ్నలకి జవాబు చెప్పాలంటే జంకు, అతన్ని బాధ పెట్టాలే అనే చింత, అతడు ఎదుట పడాలంటే సంకోచం, అతడు ఒప్పుకోకపోతే ఏం చేయాలో అనే ఆందోళన. వీటన్నిటితో పాటు ఏదో తెలియని భయం కూడా కలగసాగింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి, శరీరం వణుకుతోంది. అతడి ముందుకు వెళ్తుంటే కాళ్ళు తడబడుతున్నాయి, గుండె దడదడలాడుతోంది. గార్డెన్లో రెండు కుర్చీలు వేసున్నాయి. వెన్నెల పరుచుకొని ఉంది తోటంతా. ఒక కుర్చీలో వెనక్కు వాలి కూర్చునున్నాడు అరుణ్. ఆ రోజు ఇట్లాంటి టైంలోనే శిల్ప కథంతా చెప్పాడు కృష్ణ. ఆ సంగతే ఆలోచిస్తూ కూర్చున్నాడు అరుణ్. శిల్ప కోసం ఎదురు చూస్తున్నాడు. శిల్ప మెల్లిగా వచ్చింది. కూర్చో శిల్ప అన్నాడు కుర్చీలో సర్దుకొని కూర్చుంటూ. శిల్ప కూర్చుంది. తామిద్దరూ ప్రేమికులు, పెళ్లి చేసుకోపోయేవారు. ఎదురెదురుగా ఉన్నారు. ఏకాంతం ఉంది, వెన్నెల తోడయింది, చల్లగాలి, పూల పరిమళాలు. ఇంకో సమయంలోనైతే హాయిగా గడిపేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి వేరు. ఇద్దరు దగ్గరే ఉన్నా కలుసుకునే స్థితిలో లేరు. మనసుల్లో ఉత్సాహం లేదు, మనసారా నవ్వలేని అశాంతి. ఎందుకు శిల్ప ఇట్లా మారిపోయింది? శిల్ప వంక చూశాడు. మౌనంగా కూర్చునుంది. శిల్ప, మీ బాబాయ్ గారు నాతో చెప్పింది నిజమేనా? మాట్లాడలేదు శిల్ప. గుండె కుదుట పరుచుకుంటోంది. మాట్లాడు శిల్ప. అవును. ముందు తెలిసిన విషయమే అయినా శిల్ప నోటితో అవును అని వినగానే మనసు మళ్ళీ బాధకు లోనైంది. పైకి కనబడకుండా ఎందుకు ఇలాంటి నిర్ణయానికి వచ్చావు అన్నాడు. బాబాయ్ కోసం. అంటే నేను పెళ్లి చేసుకొని నా స్వార్థం చూసుకుంటే బాబాయ్ ఒంటరిగా ఉండిపోతారు. పెళ్ళయ్యాక ఇప్పుడు నేను చేసే సేవలు చేయలేనేమో. ఏ, ఎందుకు చేయలేవు? నేను వద్దంటానా? ఇప్పుడు వేరు, ఆ తర్వాత నాకు కొన్ని అదనపు బాధ్యతలు వస్తాయి కదా. నాకే తీరిక ఉండకపోవచ్చు. ఉద్యోగం చేస్తూ భార్యగా నా విధులను నిర్వహిస్తూ బాబాయ్ పనులకు అటెండ్ అవ్వగలనా?
అదే నా సందేహం. పోనీ ఉద్యోగం మానేద్దు కానీ దానికి పెద్దగా ఆలోచించాల్సిందే ఉంది. సరే, మీరన్నట్టు ఉద్యోగం మానేస్తాను, కొన్నాళ్ళు బాబాయిని చూసుకుంటాను. ఆ తర్వాత మనకి పిల్లా పాప అంటూ ఏర్పడ్డాక ఆ ఉద్యోగం అవసరం కదా. అబ్బా శిల్ప, అనవసరంగా ఏదో ఊహించుకొని మనసు పాడు చేసుకుంటున్నావు. ఊహించుకోవడం కాదండి, జరగబోయేది ఇదే. అయితే పిల్లలే వద్దంటారా చెప్పండి? మాట్లాడలేదు అరుణ్. అతడి కోపం వస్తోంది ఆమె మాటలు వింటున్న కొద్దీ. ఇప్పుడైతే ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది మీకు, ఇంకొన్నాళ్ళకి ఇంకో ఊరు మార్చరు. అప్పుడు నేను మీతో రావాలి కదా. బాబాయిని రమ్మంటే మనతో వస్తారా? అట్లాగని నేను బాబాయ్తోనే ఉండిపోతానంటే మీరు చూసుకుంటారా చెప్పండి? ఇప్పుడు మీరు సరేనన్నా ఇది జరిగేది కాదు. పెళ్ళయ్యాక మనం ఎట్లా మారిపోతామో మనకే తెలియదు. అందుకని నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండిపోతే మీ బాబాయ్ సంతోషంగా ఉంటారనుకుంటున్నావా? నన్ను మీ బాబాయిని కూడా బాధ పెట్టి నువ్వు సాధించేదేంటి? ఇది ఆయనకు మీకు బాధాకరమే కాదన్ను, నిజమే. కానీ ఆయనని కనిపెట్టి ఉండాల్సిన బాధ్యత నాది. మీకు తెలియదండి, మీకు అర్థం కాదు నా బాధ ఏంటో. ఆయన తన జీవితం అంతా నా కోసం ధారపోశారు. నా కోసమే పెళ్లి కూడా మానుకున్నారు. ఊరు పేరు తెలియని నన్ను ఇంత దాన్ని చేశారు. ఆఖరికి ఆఖరికి నా కోసమే తిరుగుతూ ఈ ప్రమాదానికి కూడా లోనయ్యారు. నా వల్లనే ఆయన కాలు చెయ్యిపోయాయి. నా కోసం ఇంత త్యాగం చేసిన, ఇంత బాధపడిన బాబాయ్ కోసం నేను ఈ మాత్రం చేయలేనా? చేయడం నా బాధ్యత కాదా? మీరే చెప్పండి. బాధ్యతే శిల్ప, కాదనడం లేదు. కానీ పెళ్లి చేసుకునే ఆ బాధ్యతను నిర్వర్తించమంటున్నాను. పెళ్లి చేసుకుంటే అది వీలు కాదని నా అనుమానం. ఇంకా అరుణ్ మాట్లాడలేదు. ఆయన మామూలుగా ఉంటే అదో తీరు. పెళ్లి చేసుకుని భార్య ఉన్నా నేను ఇన్ని ఆలోచించేదాన్ని కాను. కానీ ఇప్పుడు ఆయన్ని చూసుకునే వాళ్ళు ఎవరు? పని వాళ్ళున్నా ఇంటి వాళ్ళలాగా చూసుకుంటారా? రామయ్య లాంటి వాళ్ళు మళ్ళీ దొరకరు కదా. ఇంకా శిల్పతో వాదించలేననిపించింది అరుణ్కి. ఆలోచించగా కృష్ణ చెప్పినట్టు త్వరగా ముహూర్తం పెట్టించడమే మంచిదా అనిపిస్తోంది అతడికే. కానీ అది బలవంతపు పెళ్ళి అవుతుందేమో. అరుణ్ణి ఆలోచనలు చుట్టుముట్టాయి. ఆ రాత్రి ఎవ్వరికీ నిద్రలు లేవు. కృష్ణకి శిల్ప, అరుణ్ మాటలు కొన్ని అస్పష్టంగా వినబడ్డాయి. అరుణ్ చెప్పినా శిల్ప వినలేదని, తన మొండి పట్టుదల వదలలేదని కృష్ణకు అర్థమైపోయింది. ఏం చేయాలి, దీన్ని ఏం చేయాలి? ఆలోచనలతోనే తెల్లవారింది. ఒక నిశ్చయానికి రాలేకపోయాడు కృష్ణ. ఏమో అరుణ్ను శిల్ప మాటలకు ఏమనుకున్నాడో, ఈ పెళ్లి జరగదేమో, ఎట్లా? ఇదే చింత. శిల్పకి తను మరోసారి నచ్చ చెప్పి చూడాలని అనుకున్నాడు. కాఫీ తీసుకొచ్చింది శిల్ప. స్వచ్ఛంగా అమాయకంగా ఆమె మొహం చూస్తుంటే కోపం కలగడం లేదు కృష్ణకి. కూర్చోమ్మా శిల్ప. వెళ్ళబోతున్న శిల్ప ఆగి వెనక్కి వచ్చింది. ఏం బాబాయ్, ఏమన్నా కావాలా? అరుణ్ ఇంకా లేవలేదా? లేచినట్టు లేదు, తలొంచుకున్నది. నీతో కొన్ని విషయాలు చెప్పాలి, అట్లా కూర్చోమ్మా. కూర్చుంది. చూడమ్మా, రాత్రి అరుణ్ నీతో మాట్లాడాడు కదా, నువ్వేం నిర్ణయించుకున్నావు?
శిల్ప మాట్లాడలేదు. చూడమ్మా శిల్ప, అరుణ్ చాలా మంచివాడు. అతన్ని బాధ పెట్టడం మనకి భావ్యం కాదమ్మా. నా మాట విని పెళ్ళికి ఒప్పుకో. మీరెక్కడున్నా ఎక్కడికి వెళ్ళినా నేను మీతోనే వస్తాను. నీ చేత సేవ చేయించుకుంటాను. నా కోసం నువ్వు ఈ పెళ్లి మానితే నాకు చాలా బాధగా ఉంటుందమ్మా. దయచేసి నన్ను అర్థం చేసుకో. మీ ఇద్దరూ పెళ్లి చేసుకుని చిలక గోరింకల్లాగా నా కళ్ళెదుట తిరుగుతుంటే నాకెంత సంతోషంగా ఉంటుంది. ఈ ఇంట్లో పాపాయిలు పారాడుతుంటే ఎంత అందంగా ఉంటుంది. నాకు పిల్లలంటే ఎంత ఇష్టమో నీకు తెలుసుగా. నీ పిల్లల చేత తాతయ్య అని పిలిపించుకోవాలని నా చిరకాల వాంఛ. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నీలాంటి కూతుర్ని పెంచే భాగ్యం కలిగింది. నాకు ఆ కన్యాదాన ఫలం కూడా దక్కని తల్లి, అప్పుడే నాకు తృప్తి. నా ఈ ఒక్క కోరిక తీర్చు. చిన్నప్పుడు నువ్వేది అడిగితే అదల్లా ఇచ్చాను. నాకు ఇదొక్కటే ఇవి చాలు. ఇంక నిన్నేం కోరను. నువ్వేది అడిగితే అది చేస్తాను. మా తల్లివి కదూ, నా మాట వింటావు కదూ. శిల్పకి కన్నీళ్ళు వచ్చేసాయి. బాబాయ్ అంటూ కృష్ణని పట్టుకుని ఏడ్చేసింది. అరుణ్ లేచినట్టున్నాడు. మొహం కడుక్కొని గదిలోకి వచ్చాడు. మొహం గంభీరంగా ఉంది. శిల్ప లేచి లోపలికి వెళ్ళింది. కూర్చో అరుణ్ అన్నాడు కృష్ణ. అరుణ్ కూర్చున్నాడు మౌనంగా. శిల్ప కాఫీ తీసుకొచ్చింది. కృష్ణ గారు, నేను ఇవాళ వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అరుణ్ మాటకి ఉలిక్కిపడ్డారు కృష్ణ, శిల్ప కూడా. ఎక్కడికి అని అడిగాడు కృష్ణ. ఎక్కడన్నా ఒక రూము దొరుకుతుందేమో ప్రయత్నం చేస్తాను. శిల్ప చటుక్కున తల వంచుకుంది. ఏంటి అరుణ్ నువ్వు అనేది? అవును కృష్ణ గారు, ఇన్నాళ్ళు మీరు ఇచ్చిన ఆతిథ్యానికి నా కృతజ్ఞతలు. నేను ఇంకెక్కడ ఎట్లా ఉండగలను? ఏ అర్హతతో ఉండగలను? అట్లా ఉండడం కూడా బాగుండదు. అరుణ్ ఆవేశపడకు, అన్నీ చక్కబడతాయి. నిన్ను నేను అర్థం చేసుకోగలను. అరుణ్ రాత్రి శిల్ప మాటలకి చాలా బాధపడుతున్నాడని, అప్సెట్ అయ్యాడని తెలిసింది కృష్ణకి. అతడి అహం దెబ్బతిన్నదని కూడా గ్రహించాడు. అవును, అతడు అట్లా బాధపడడం సహజమే. ఎన్నో రోజులు, రోజులు కాదు నెలల నుంచే ఎదురు చూస్తున్నాడు శిల్పతో వివాహ జీవితం కోసం. పాపం ఇప్పుడు ఇట్లా జరిగితే ఇది ఎదురు దెబ్బ కాదు. అరుణ్లో వచ్చినప్పటి ఉత్సాహం మచ్చుకైనా లేదు, కళ్ళల్లో ఆ కాంతే లేదు. శిల్ప, నువ్వే చెప్పాలమ్మా అరుణ్కి, అతడి బాధ నువ్వే తీర్చాలి అన్నాడు కృష్ణ. వద్దండి, ఆమెను బలవంత పెట్టద్దు. బలవంతపు పెళ్ళి ఇద్దరికీ మంచిది కాదు అన్నాడు అరుణ్. ఏమ్మా ఏమంటావు? కృష్ణ మళ్ళీ అడిగాడు ముఖాన్ని రెండు చేతులతో కప్పుకుంటూ. బాబాయ్, ఇంకా ఇంకా ఆ విషయం వదిలేసేయండి, దయచేసి వదిలేయండి అంటూనే వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోయింది శిల్ప. శిల్పలో ఇంత మొండితనం ఉందా? ఆశ్చర్యపోయాడు కృష్ణ. ఇంతలో గేటు తీసిన చప్పుడైంది. లోపల నుంచి శిల్ప వచ్చింది బయటికి. అరుణ్ కూడా బయటికి వెళ్ళాడు. వచ్చిన వాళ్ళని చూస్తూనే నవ్వాడు అరుణ్ పలకరింపుగా. రండి ఆంటీ, శిల్ప గుర్తుపట్టింది. రండి రండి, ఇద్దరు వాళ్ళ లోపలికి వాళ్ళని ఆహ్వానించారు. వచ్చిన వాళ్ళతో ఇద్దరు కృష్ణ గదిలోకి వచ్చారు. కృష్ణ జరిగిన దాన్ని తలుచుకొని విచారిస్తూ తల ఉంచుకొని జరగబోయే దాని గురించి ఆలోచిస్తున్నాడు. మనుషులు వచ్చిన సవ్వడికి తలెత్తిన కృష్ణకి క్షణం అర్థం కాలేదు. వచ్చిన వాళ్ళని చూస్తూ ఉండిపోయాడు. బాబు కృష్ణ, ఎంత పని జరిగిందయ్యా! వెంకట్రావు గారు వాళ్ళ అమ్మాయి చిత్ర మీకు తెలుసు కదూ, పరిచయం చేశాడు అరుణ్. చిత్ర పేరు వింటూనే కృష్ణ కళ్ళల్లో వింత కాంతి మెరిసింది. తండ్రి వెనక ఉన్న చిత్ర కేసు చూశాడు. పవిట చెంగు నోట్లో పెట్టుకొని తల దించుకొని ఉంది చిత్ర. కన్నీళ్లు అవిరామంగా కారిపోతున్నాయి. వెంకట్రావు గారిని చిరునవ్వుతో చూస్తూ నమస్కారం అండి అన్నాడు కృష్ణ. బావున్నావా చిత్ర? పలకరించాడు చిత్రని. ఇన్నేళ్లలోనూ రెండు మూడు సార్లు చిత్రని చూశాడు యాదృచ్ఛికంగా. కానీ వాళ్ళ నాన్నని మాత్రం ఆ తర్వాత ఇదే చూడడం. కూర్చోండి అన్నాడు మర్యాదగా. అందరూ కూర్చున్నారు. ఎంత పని జరిగిందయ్యా కృష్ణ, నిన్న విన్నప్పటి నుంచి బాధపడుతూనే ఉన్నాం మళ్ళీ అన్నాడు ఆయన. చిత్రకి మాట పెగలడమే లేదు. ఎట్లా జరిగింది ఘోరం అడిగాడు ఆయన. వివరించి చెప్పాడు కృష్ణ. మంచి వాళ్ళకే బాబు కష్టాలు వచ్చేది సానుభూతిగా అన్నాడు ఆయన. చిత్ర అంతా విని వెక్కి వెక్కి ఏడ్చింది. చిత్రమొహాన బొట్టు లేకపోవడం గమనించాడు కృష్ణ. బాధ అనిపించింది, అశుభంగా తోచింది. అయినా చిత్ర భర్తగారు పిల్లలు కులాసాయేనా అని అడిగాడు. ఆ అదృష్టం లేదు బాబు, దాని బతుకు బండైపోయింది అంటూ చిత్ర వైవాహిక జీవితం గురించి చెప్పాడు ఆయన. చిత్ర కథ విన్నాక చాలా బాధపడ్డాడు కృష్ణ. ఎంత పని జరిగింది అన్నాడు. నీలాంటి మంచివాడిని బాధ పెట్టినందుకు మాకు శిక్ష విధించాడు భగవంతుడు. అట్లా అనకండి, ఇందులో బాధలు శిక్షలు ఏం లేవు అన్నాడు కృష్ణ. కాదు బాబు, కనీసం పిల్లలన్నా ఉంటే వాళ్ళని చూస్తూనన్నా బతికేది. ఇప్పుడు ఏ ఆశ లేదు దాని జీవితంలో. నేను రాలిపోయిన తర్వాత దాని గతేంటో. అన్నిటికీ ఆ భగవంతుడే దిక్కు. కాసేపు ఈ విషయాలే మాట్లాడుకున్నారు. ఆ తర్వాత శిల్ప కాఫీ పలహారాలు తెచ్చిచ్చింది. పాప కదూ ఎంత పెద్దదయింది, బంగారు బొమ్మలాగా ఉంది కదూ. మా చిత్ర మూర్ఖురాలయ్యి కాలదన్నుకుంది కానీ లేకపోతే ఈ సంసారం ఈ పాప అన్నీ దానివయ్యేవి కదా. ఎవరూ ఏం మాట్లాడలేదు. అయినా జరిగిన దాన్ని గురించి ఎన్ననుకొని ఏం లాభం తనలో తనే అనుకున్నాడు ఆయన. ఆయనని ఆ ధోరణి నుంచి మారాల్చాలని. అవును అరుణ్, నీకెలా తెలుసు వీళ్ళు అడిగాడు కృష్ణ. వీళ్ళు నాకు మొన్న రైల్లో పరిచయం అయ్యారు అంటూ ఆ రోజు రైల్లో వాళ్ళ మధ్య జరిగిన సంభాషణ అంతా చెప్పాడు అరుణ్. మంచి వరుణ్ణు వెతుక్కున్నావయ్యా కృష్ణ. అమ్మాయికి తగిన వరుడు, అదృష్టవంతుడివి, సౌమ్యుడు, బుద్ధిమంతుడు, ముఖ్యంగా పెద్దలంటే గౌరవం. అరుణ్ణి మెచ్చుకున్నాడు వెంకట్రావు గారు. కృష్ణ మనసులో ముళ్ళులాగా బాధ మళ్ళీ ముఖం ముడుచుకుంది. అరుణ్ పేలవంగా నవ్వాడు. శిల్ప తల వంచుకుంది. వాళ్ళ ముగ్గురిని అలా చూసి క్షణం ఆశ్చర్యపోయింది చిత్ర. వెంకట్రావు గారు వాళ్ళ వంక ఆశ్చర్యంగా చూస్తూ, ఇంతకీ ముహూర్తం ఎప్పుడు నిర్ణయించారు అని అడిగాడు. శిల్ప ఏదో పనున్నట్టు లోపలికి నడిచింది. అరుణ్ ఏదో గుర్తుకొచ్చినట్టు బయటికి వెళ్ళాడు.
తాము అక్కడ ఉండగానే కృష్ణ అసలు విషయం చెప్పేస్తాడేమోనని వాళ్ళిద్దరికీ భయం. అందుకే అట్లా తప్పుకున్నారు. వాళ్ళు వెళ్ళాక మౌనంగా ఉండిపోయాడు కృష్ణ. పెళ్ళికి మేము తప్పకుండా వస్తాం, ఈ ఊళ్ళోనేగా. ఇంతకీ ఇంట్లోనే చేస్తారా, ఏదన్నా కళ్యాణ మంటపం తీసుకున్నారా అడిగాడు ఆయన కుతూహలంగా. మళ్ళీ పెళ్ళికి ఇంకా టైం ఉంది నెమ్మదిగా అన్నాడు కృష్ణ. ఏ ఇంకా ఆలస్యం ఎందుకు? పిల్లా పిల్లాడు రెడీగా ఉన్నారు. ఈ నెలలోనే మంచి ముహూర్తాలు కూడా ఉన్నాయి. చిన్న చిక్కు వచ్చింది, చెప్పాలా వద్దా అని సంశయించాడు కృష్ణ. చిత్ర కూడా అడిగింది అప్రయత్నంగా, ఏంటది? మాతో చెప్పడానికి సందేహిస్తావెందుకయ్యా? మేం నీకు కొత్త కాదు కదా, మన మధ్య ఉండే పరిచయం ఈనాటిది కాదు. చెప్పు, దీంట్లో మేమేదైనా చేయగలిగితే చేస్తాం. వెయ్యి అబద్ధాలు ఆడైనా పెళ్లి చేయాలన్నారు కదా పెద్దలు. శిల్ప అరుణ్ లేచి వెళ్ళినప్పుడే చిత్రకు అనుమానం వచ్చింది. అది గమనించాడు కృష్ణ. ఇంకా సంభాషణ ఇంతదాకా వచ్చాక దాచి లాభం లేదనుకున్నాడు. శిల్ప పెళ్ళొద్దంటోంది, నా కోసం తను అవివాహితగా ఉండిపోతుందట అంటూ జరిగింది చెప్పాడు. అసలు సంబంధం ఎట్లా కుదిరిందో కూడా చెప్పాడు. చెప్పాక ఎన్ని విధాల నచ్చ చెప్పినా వినడం లేదు. అరుణ్ చాలా బాధపడుతున్నాడు. పాపం అరుణ్ణి చూస్తేనే జాలేస్తోంది అన్నాడు కృష్ణ. వింటూ మౌనంగా ఉండిపోయారు చిత్ర, రావు గారు కూడా. చాలాసేపు అయ్యాక నోరు విప్పింది చిత్ర. దీనికి ఏదో ఒకటి చేద్దాం, శిల్ప పెళ్లి కాకుండా ఉండకూడదంది. అవును, మన ముగ్గురం కలిసి ఆలోచించి ఎట్లాగైనా ఈ పెళ్లి జరిగేట్టు చేయాలి అన్నాడు రావు గారు కూడా. వాళ్ళకంతా చెప్పడం మంచిదయిందని మనసు తేలిక చేసుకున్నాడు కృష్ణ. ఇక్కడికి ఆపుదాం.